హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూలై 20, 2025, ఈరోజు సండే. సో చాలామంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది, పచ్చిమిర్చి అనేది ధరలు పెరిగినాయి అన్న, దాంతోపాటు టమాటా ధరలు కూడా పెరుగుతున్నాయి అన్న, సో ఈ రెండు పంటలు నేను వేసుకొని ఉన్నాను అని చెప్పి కొంతమంది, లేదంటే కనుక కొంతమంది టమాటా వేసాను, దాంతోపాటు కొంతమంది పచ్చిమిర్చి వేశాను, సో మంచి ధర ఉందన్న, ఒక కాప్ సెట్టింగు మంచిగా అవ్వాలి, దాంతోపాటు వచ్చేసరికి వైరస్ అనేది ఆగాలి అని చెప్పి చాలామంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వాటి మీద ఎవరైతే ఉన్నారో, సో పచ్చిమిర్చి వేసినా టమాటా వేసినా ఖచ్చితంగా కూడా రెండు స్ప్రేలు చెప్తాను. ఈ రెండు స్ప్రేలు చేస్తే ఎప్పుడు చూడంత దిగుబడి కానీ లేదంటే కనుక వైరస్ ఆగడం కానీ ఖచ్చితంగా ఈజీగా మీరు గమనించుకోవచ్చు. సో ఏంటి ఆ రెండు స్ప్రేలు అనుకుంటే, ఫస్ట్ వచ్చేసరికి ఎకరానికి 250 ml చొప్పున జీనస్ ప్రో, నక్షత్ర ప్లస్ అనేది 250 ml చొప్పున కనుక స్ప్రే చేస్తే, ఈ రెండింటిని మిక్స్ చేసి తేమ మీద కనుక స్ప్రే చేయగలిగితే వైరస్ ఆగుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, మీకు నల్లి కంట్రోల్ అవుతుంది, ఇమ్మీడియట్గా వచ్చిన ప్రతి పూత కూడా కాప్ సెట్ అవుతుంది. అసలు మీకు ఏ మందుకి పడనంత కాప్ సెట్టింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. వచ్చే పూతలు, సో పూతల్ని ఎక్కువగా పేరించి ఒక బుషాకారంలో తోటని క్వాలిటీగా ఉన్న ముడతను కూడా చాలా వరకు కూడా తిప్పే విధంగా, అంటే మరీ బొబ్బర వచ్చి ముడతపోయిన ముడత కాకుండా ఒక మాదిరి ముడతని విప్పారడానికైతే కనుక ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పచ్చిమిర్చి కానీ టమాటా రైతు కానీ ఇమీడియట్గా మీరు కనుక ఈ రెండింటిని మీకు అందుబాటులో ఉంటే కనుక తీసుకొని స్ప్రే చేసుకుంటే మీరు ఎప్పుడు చూడలేనంత దిగుబడి అయితే కనుక ఖచ్చితంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ అది స్ప్రే చేసిన తర్వాత 4 నుంచి 5 రోజుల వ్యవధిలో BASF company వాళ్ళది ఎఫికాన్, సో ఇది కూడా మళ్ళీ దోమకి ఎక్కువగా పనిచేసి మెత్తదనంతో పాటు మీ చెట్టుని ఎదుగుదలని కొనసాగించడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ఇది మీకు వైరస్ ఇక్కడ ఎక్కడైతే మనం 40 నుంచి 70% వరకు కూడా ఆపగలిగామో, సో దాన్ని మిగతా 30-40% కంప్లీట్గా ఆపడానికి ఈ BASF company వాళ్ళది ఎఫికాన్ అనేది 280 ml చొప్పున కనుక స్ప్రే చేసుకుంటే, ఈ రెండు స్ప్రేల్లో కనుక మీరు చేసుకుంటే మీకు ఇక్కడ వైరస్ ఆగుతుంది, దాంతోపాటు ఇమీడియట్గా క్రాప్ సెట్టింగ్ ఉంటుంది. సో చెట్టు కూడా ఒక బుషాకారంలో రావడం జరుగుతుంది. సో ప్రతి పూత కూడా కాపు దశగా కొనసాగడం జరుగుతుంది. సో ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ప్రతి ఏరియాలో, పెద్ద పెద్ద ఏరియాల్లో ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోతే కనుక నేను నెంబర్ ఇస్తాను, సో ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. సో స్ప్రే చేసి చూడండి ఎంత రిజల్ట్ ఉంటుంది అనేది మీరు మర్చిపోలేని ఒక అనుభూతిని కలిగించే మందులు ఈ రెండు కూడా. సో ఇలాంటి మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.